ప్రజలకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతోనే ఇంటిగ్రేటెడ్ కార్యాలయాలు నిర్మిస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు శనివారం రామగిరి మండలం సెంటనరీ కాలనీలో ఇంటిగ్రేటెడ్ మండల కార్యాలయాల సముదాయానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో, అధికారులకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో ఇంటిగ్రేటెడ్ కార్యాలయాలు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించడం జరుగుతుందని తెలిపారు. రామగిరి మండలంలో 330 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగిందని, మొదటగా స్థలం ఉండి ఇండ్లు నిర్మించుకోవాలనుకునే నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గ్రామాలలో ఇంకా ఎక్కడైనా నివాస స్థలాలు ఉండి ఇండ్లు లేని నిరుపేదలకు దరఖాస్తులు చేసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని తెలిపారు. అలాగే ప్రఖ్యాతిగాంచిన రామగిరి ఖిలాకు పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి 5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందించడం జరిగిందని, అనుమతులు రాగానే రామగిరి ఖిలాకు రోప్వే నిర్మించడం జరుగుతుందని తెలిపారు.
ఆధ్యాత్మికంగా పేరుగాంచిన క్షేత్రం. ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోనే మరి మొన్న టూరిజం డిపార్ట్మెంట్ నుంచి 5 కోట్ల రూపాయలను వెచ్చించి పనులను ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అదేవిధంగా మా సోదరులు సహచర గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. రామగిరి కిల్లాకు సంబంధించిన ప్రాముఖ్యతను గుర్తించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన పథకంలో రోప్వే అంటే కింది నుంచి పై వరకు అంటే ఆ రోప్వే నిర్మాణం కూడా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వానికి మరి ప్రతిపాదనలను పంపించాం. మాకు గట్టి నమ్మకం ఉంది. ఆ రాముని చొరవతో, ఆ భగవంతుని చొరవతో అది అతి తొందరలో శాంక్షన్ అయ్యి వస్తే మొత్తం ప్రపంచ దేశాలకు సంబంధించి యావత్ మొత్తం టూరిజం కూడా ఇక్కడ కేంద్రీకరిస్తే బాగుంటుందనే ఆలోచన చేసినాం. ఆ విధమైన రేపు మనందరి అదృష్టం వల్ల ఈరోజు ఆ రోప్ వే కానీ, ఆ పరిసరాల ప్రాంతంలో చేపట్టే సదుపాయాలు కానీ అవన్నీ తీసుకురావాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్నాం. అది పూర్తి స్థాయిలో అయితే మొత్తం ప్రపంచ స్థాయిలో టూరిజంను కూడా ఇక్కడ అట్రాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని తదుపరి ఈ ప్రాంతంలో ఉంటున్న వారికి అనేక మంది పరోక్షంగా ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం ఒక పెద్ద టూరిజం కేంద్రంగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ తరుణంలో అది ఆలోచన చేసే ముందుకు వెళ్తూ ఉన్నాం. నేను మా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఇది మన ప్రాంతాన్ని, మన ప్రాంతానికి ఉన్న చారిత్రాత్మక ఒక కట్టడి.
ని మనం అందరం కూడా గుర్తించి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం.
అనంతరం కస్తూరిబా పాఠశాలలో నిర్మించనున్న అప్రోచ్ రోడ్డుతో పాటు కాంపౌండ్ వాళ్లకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల యందు కలియ తిరిగిన మంత్రి పరిశీలించడం జరిగింది. విద్యార్థులతో మమేకమై పాఠశాలలో అందిస్తున్న భోజన వసతులపై విద్యార్థులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు అవసరమైన బెడ్స్ పై మంత్రిని అడగగా, తర్వాత జరగబో అకాడమిక్ సంవత్సరానికి విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.